ప్రియుడిని కిడ్నాప్ చేయించి 2.5 కోట్లు డిమాండ్ చేసిన ప్రియురాలు. డబ్బు కోసం గర్ల్ ఫ్రెండే తన బాయ్ ఫ్రెండ్ను కిడ్నాప్ చేయించిన సంచలన ఘటన బెంగళూరులో చోటు చేసుకుంది. ఈ డ్రామాలో దుబాయ్లో ట్రావెల్స్ సంస్థలో మేనేజర్గా పనిచేసే లారెన్స్ మెల్కోన్ బాధితుడిగా మారాడు. లారెన్స్ మెల్వన్ ఇటీవల తన స్వస్థలమైన బెంగళూరుకు వచ్చాడు. ఈ నెల 16 నుండి అతను కనిపించకుండా పోవడంతో ఆందోళన చెందిన అతని తల్లి అశోక్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. లారెన్స్ను కిడ్నాప్ చేసిన దుండగులు 2.5 కోట్లు డిమాండ్ చేస్తూ బెదిరింపు కాల్స్ చేస్తున్నారని ఆమె పోలీసులకు తెలిపింది. పోలీసుల దర్యాప్తులో ఈ కిడ్నాప్ వెనక లారెన్స్ గర్ల్ ఫ్రెండ్ మహిమ కుట్ర ఉందని తెలిసింది. ఈ నెల 14 మహిమ బయటికి వెళ్దామని చెప్పడంతో లారెన్స్ ఆమెతో కలిసి కార్ బుక్ చేసుకొని బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళాక డ్రైవర్ కారును దారు మళ్లించాడు. ఆ తర్వాత ఇద్దరు వ్యక్తులు కారెక్కి లారెన్స్పై దాడి చేశారు. అతడి దగ్గర ఉన్న ₹1,00,000 నగదును లాక్కున్నారు. లారెన్స్ను ఒక అపార్ట్మెంట్లో బంధించి దాదాపు 8 రోజుల పాటు చిత్రహింసలకు గురి చేశారు. అదే సమయంలో లారెన్స్ కుటుంబానికి ఫోన్ చేసి 2.5 కోట్లు డిమాండ్ చేశారు. అదే అపార్ట్మెంట్లో నివసిస్తున్న ఒక మహిళ ఇచ్చిన సమాచారంతో పోలీసులు రంగంలోకి దిగారు. లారెన్స్ను సురక్షితంగా కాపాడారు. ఈ కేసులో నలుగురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు ప్రధాన కుట్రదారిగా గుర్తించిన మహిమతో పాటు మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది.